మన దేశంలో మతతత్వాన్ని పాటించని రాజకీయ పార్టీ ఉండదు. బీజేపీ ఎన్నికల సమయంలో ఏదో ఒక మతపరమైన అంశంతో జనాన్ని రెచ్చగొడుతుంది. కాంగ్రెస్, ఇతర బీజేపీ ఇతర పార్టీలు రివర్స్ మతత్వాన్ని ప్రదర్శించి మైనారిటీల ఓట్లను లాగాలని ప్రయత్నిస్తాయి. బీజేపీ మతత్వం ఎట్లా ఉంటుంది, బీజేపీ ఇతర పార్టీల మతత్వం ఎట్లా ఉంటుందో తెలిపేటువంటి రెండు సంఘటనలు ఒకేసారి జరిగినాయి. కర్ణాటకలో వైభవంగా జరిగే మైసూరు దసరా ఉత్సవాలను ప్రారంభించడానికి బాను ముస్తాక్ అనే రచయితని పిలవడం మీద అక్కడి బీజేపీ అభ్యంతరాలు వ్యక్తం చేసింది. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. బాను ముస్తాక్ కన్నడ రచయిత్రి. ఆమె కన్నడంలో రాసిన కథల ఇంగ్లీష్ అనువాదానికి ఈ ఏడాది ప్రెస్టీజియస్ మ్యాన్ బుకర్ ప్రైజ్ వచ్చింది. అయితే బాను ముస్తాక్ ముస్లిం, ఆమెని హిందూ పండగ అయినటువంటి దసరా ఉత్సవాలను ప్రారంభించడానికి ఎట్లా పిలుస్తారు అని చెప్పి కర్ణాటక బీజేపీ నేతలు విమర్శలు గుప్పించారు. అయితే చాలామంది కన్నడ రచయితలు మాత్రం ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థించారు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కూడా బాను ముస్తాకే దసరా ఉత్సవాలని ఈ సెప్టెంబర్ ఇరవై రెండున ప్రారంభిస్తారని చెప్పి ప్రకటించారు. దసరా అనేది హిందూ పండగ అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మత ఛాందసం ఉన్న ముస్లింలైతే మరో మతానికి చెందిన పండగల్లో పాలు పంచుకోవడానికి కూడా ఇష్టపడరు. కన్నడ భాషకి, సాహిత్యానికి ప్రపంచ గుర్తింపు తేవడంతో పాటు ఒక హిందూ పండగలో పాలు పంచుకోవడానికి బాను ముస్తాక్ ముందుకొస్తే దాన్ని ఆహ్వానించాలి. అది గ్రహించలేకపోవడం బీజేపీతో ఉన్న సమస్య. ఇక బీజేపీని మతత్వ పార్టీ అని విమర్శించే లౌకికవాద పార్టీల హిపోక్రసీ మామూలుగా ఉండదు. పశ్చిమ బెంగాల్ను పాలిస్తున్న Trinamool కాంగ్రెస్ పార్టీ రివర్స్ మతత్వంలో ఆరితేరింది. తాజాగా పశ్చిమ బెంగాల్ ఉర్దూ అకాడమీ హిందీ సినిమాలో ఉర్దూ అనేటువంటి టాపిక్ మీద నాలుగు రోజుల కార్యక్రమాన్ని పెట్టింది. ఆగస్టు ముప్పైన ఈ సదస్సు ప్రారంభం కావాల్సి ఉంది, కానీ జరగలేదు. కారణం హిందీ సినిమా రచయిత జావేద్ అఖ్తర్ని పిలవడం. జావేద్ అఖ్తర్ తనని తాను నాస్తికవాది అని పిలుచుకుంటాడు. దేవుడి మీద ఆయనకు నమ్మకం లేదు. ఉర్దూ భాష గురించి, హిందీ సినిమాలో ఉర్దూ భాష పాత్ర గురించి నాస్తికవాది మాట్లాడడానికి వీలేదు అని చెప్పి రెండు ముస్లిం సంస్థలు అభ్యంతరం వ్యక్తం చేశాయట. వీటి పేర్లు జమాయత్ ఉలేమా హింద్, వాహియాన్ ఫౌండేషన్. జావేద్ అఖ్తర్ హిందీ సినిమా ఇండస్ట్రీలో అగ్రశ్రేణి రచయిత, దేశంలో ప్రముఖ ఉర్దూ రచయితల్లో ఒకడు. కానీ ఆయన ముస్లిం మత ఛాందసుడు కాదు కాబట్టి ఆయన ఈ కార్యక్రమానికి రావడానికి వీల్లేదట.
ఈ మత ఛాందసుల డిమాండ్కు లొంగి మమతా బెనర్జీ ప్రభుత్వం అసలు ఈ కార్యక్రమాన్నే రద్దు చేసింది. ఇది బీజేపీ ఇతర పక్షాల లౌకికవాదం. కర్ణాటకలో బీజేపీ వాదన నెగ్గలేదు. పశ్చిమ బెంగాల్లో మాత్రం లౌకికవాద ప్రభుత్వం మతత్వవాదులకి లొంగిపోయింది.